Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియో టాపిక్ వచ్చి ఏంటంటే, రెగ్యులర్గా అయితే మనం గ్రీజర్లు అయితే వాడుతూ ఉంటాం. ప్రతి ఇంట్లో గ్రీజర్ అయితే కంపల్సరీ అయిపోయింది. కాకపోతే విషయం ఏంటంటే, ఆ గ్రీజర్ వాటర్ అనేది కొన్నిసార్లు అయితే అవుట్ వాటర్ అనేది చాలా తక్కువ వస్తూ ఉంటాయి. అలా తక్కువ ఎందుకు వస్తాయి, అలా వచ్చినప్పుడు ఏ విధంగా చేసుకోవాలని చెప్పి ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే వీడియో అయితే మనకు అర్థమైద్ది. చూడండి, ఈ గ్రీజర్ వచ్చేసి ఏంటంటే portable 1 litre geyser. 1 litre geyser problem వచ్చేసి ఏంటంటే, అవుట్ వాటర్ అయితే స్లోగా వస్తుంది, వచ్చే ప్రెజర్ కన్నా చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఎందుకు వస్తుందని చెప్పి ఈ విధంగా రిమూవ్ చేసి చూద్దామని చూస్తే దానికైతే మొత్తం ఫ్లోరైడ్ వాటర్ అనేది ఈ ఏరియాలో మనం చాలా ఎక్కువ ఉంది. ఫ్లోరైడ్ వాటర్ ఉండడం వల్ల చూడండి, హీటర్ ఉంది కదా, హీటర్కి అయితే మొత్తం పట్టేసుకొని ఉంది. అలా పట్టేసుకొని ఉండడం వల్ల మనకు వాటర్ అనేది అవుట్ వాటర్ అనేది చాలా ప్రెషర్ అయితే రావట్లేదు, తక్కువ వస్తున్నది. ఇంకోటి హీటింగ్ కూడా చాలా అంటే చాలా టైం పడుతుందని చెప్పాడు కస్టమరు. ఒకసారి ఈ విధంగా రిమూవ్ చేసుకోవాలి. చుట్టూ స్క్రూస్ ఉంటాయి, స్క్రూస్ రిమూవ్ చేసుకొని చూడండి ఏ విధంగా పట్టేసిందో. వైర్లు అయితే డిస్టర్బ్ చేయొద్దు, వైర్లు మనకు మళ్ళీ థర్మోస్టాటర్ వైర్లు ఆ వైర్లు ఉంటాయి, దాన్ని అయితే టెంపరేచర్ కూడా ఏం డిస్టర్బ్ చేయొద్దు. చూడండి ఏ విధంగా అంటే చాలా రోజుల నుండి, నాకు తెలిసి ఇది 1.5 ఇయర్ అవుతుంది నేనే ఇన్స్టాల్ చేశాను. ఆ ఇన్స్టాలేషన్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పి కూడా వీడియో అయితే నా ఛానల్లో ఉంది, చూడండి. ఇన్స్టాలేషన్ ఎవరికన్నా ఇబ్బంది కావాలనుకుంటే తప్ప చూడండి ఏ విధంగా పట్టేసిందో, మొత్తం కింద అయితే పేరుకుపోయింది. ఏరియాలో వాటర్, సాల్ట్ వాటర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు క్లీనింగ్ చేసి పెట్టుకుంటే మనకైతే వాటర్ ప్రెషర్ నీట్గా వస్తుంది, హీటింగ్ అనేది తొందరగా అవుతుంది. ఇంకోటి స్కిన్ ఎలర్జీలు, హెయిర్ ఫాలు, ఈ వేరే సమస్యలు కూడా రాకుండా ఉంటాయి ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకుంటే. మామూలుగా నేను క్లీన్ చేద్దామని చూసాను, అయితే క్లీనింగ్ అయితే అవ్వట్లేదు, చాలా ఎక్కువ ఉంది. అంటే పట్టేసింది, చాలా రోజుల నుండి పట్టేసింది, ఫ్లోరైడ్ వాటర్ ఉంది అందుకని చెప్పి. చూడండి, యాసిడ్ బాటిల్ అయితే తీసుకొని ఇది ఈ విధంగా యాసిడ్ అయితే వేసుకోండి. చేసే ముందే జాగ్రత్త అయ్యండి. ఇంకొక విషయం ఏంటంటే, మనం స్క్రూ డ్రైవర్ కానీ టెస్టర్ కానీ ఆ హీటర్కి అయితే పెట్టి అయితే తీద్దామని అసలు ట్రై చేయకూడదు. ఎందుకంటే హీటర్ పట్టేసింది ఉంటుంది గట్టిగా, పట్టేసింది ఏదైతే ఉంటుందో మామూలుగా మనం స్క్రూ డ్రైవర్ పెట్టి లేపినప్పుడు లేచి దానికైతే హోల్ పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే స్మూత్గా అయితే డీల్ చేయండి. ఏదైతే ప్రెషర్ అయితే ఎక్కువ పెట్టి క్లీన్ చేద్దామని చూస్తే మనకు హోల్స్ పడ్డది అనుకో, హీటర్ వాటర్ అనేది షాక్ అయితే వస్తాయి కంపల్సరీ. నీట్గా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటే వర్క్ అయితే అయిపోద్ది. ఈ గ్రీజర్ రేట్ వచ్చేసి ఏంటంటే మనకు మార్కెట్లో 1000 నుండి 1200, 1400 వరకు దొరుకుతున్నాయి. సింగిల్ పర్సన్కి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం గ్రీజర్ ఆన్ చేసినామంటే వాటర్ అనేది 1 లీటర్ కదా, స్టోరేజ్ ఏమి ఉండదు. ఒక్కసారి ఆన్ చేస్తే వాటర్ అనేది వస్తూ ఉంటాయి. కాకపోతే కొంచెం హీట్ ఎక్కువ కావాలనుకుంటే ట్యాబ్ అనేది తక్కువ తిప్పుకుంటే ఎక్కువ ప్రెషర్తో అనేది వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసి క్లీన్ చేసి మీరు కూడా పెట్టుకోండి. ప్రతి 6 నెలలకు ఒకసారి పెట్టుకుంటే మనకైతే వాటర్ అనేది ఫ్రెష్గా వస్తాయి ఫ్రెండ్స్ కంపల్సరీ. లేకపోతే ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ఫాల్ కానీ సమస్యలు అయితే వచ్చే ఛాన్స్ ఉంది.
ఇలాంటి గ్రీజర్ మీరు ఎప్పుడైనా వాడారా? వాడదాం అనుకుంటున్నారా? ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. వర్క్ అయితే అయిపోయింది. మళ్ళీ యథావిధిగా ఇన్స్టాలేషన్ చేస్తున్నాం. ఒక్కసారి అవుట్ వాటర్ కూడా చూద్దాం ఒకసారి ఆన్ చేసి. చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ సింగిల్ పర్సన్కి అయితే. ఇంకోటి కొన్ని సందర్భాల్లో మనం వాష్ బేసిన్ కాడ కూడా చాలా ఉపయోగ చూడండి ఒకసారి అవుట్ వాటర్ చూస్తున్నాం. కంపల్సరీ ఏంటంటే పవర్ వస్తుందా లేదని టెస్టర్ పెట్టి పవర్ అయితే చెక్ చేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అదైతే కంపల్సరీ చెక్ చేయాలి, లేదంటే కొన్నిసార్లు షాక్ వచ్చే ప్రమాదం ఉంటుంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you.